అరుణాచల శివ. కార్తీక దీపం నిన్న అనగా డిసెంబర్ 3, 2025లో అయింది. దాని మరుసటి రోజు పౌర్ణమి సందర్భంగా అరుణాచల పుణ్యక్షేత్రంలో అరుణగిరినాథర్ గుడి ఎదురుగా గల అయ్యన్ కొలనులో సంవత్సరానికి మూడు సార్లు జరిగే తెప్పోత్సవం ఈరోజు మనం వీక్షిస్తున్నాం. కేవలం ఈ 3 రోజులే గర్భాలయంలో ఉన్న ఉత్సవమూర్తులు గుడి ప్రాంగణాన్ని వదిలి ఈ గుడి దాకా వచ్చి ఈరోజు అంటే కార్తీక దీపం మరుసటి రోజు స్వామి అమ్మవార్లు, రేపు అమ్మవారు, తర్వాత మూడవ రోజు సుబ్రహ్మణ్య స్వామి ఈ అయ్యన్ కొలనులో మూడు మార్లు తెప్పోత్సవం జరుగుతుంది. ఈ అయ్యన్ కొలనులో స్వామి ఆవిర్భావ సందర్భంగా నిన్న దీపోత్సవం జరిగిన మరుసటి రోజు స్వామి అమ్మవారితో సహా ఉత్సవ విగ్రహాలు తెప్పోత్సవం దీపాలంకరణలతో ఎంతో దేదీప్యమానంగా ఉన్నది. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ. ఈరోజు స్వామి అమ్మవార్లు, రేపు అమ్మవారు, ఎల్లుండి మూడవ రోజు సుబ్రహ్మణ్య స్వామి. ఈ కొలనులో మూడు మార్లు తెప్పోత్సవం జరుగుతుంది. పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఈ తెప్పోత్సవం చూడగలమని శాస్త్రవచనం. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ.
ఈ అయ్యన్ కొలనుకు ఇంకో విశిష్టత ఉంది. రమణ మహర్షి గురించి తెలిసిన చాలా మంది ఈ కొలను గురించి తెలిసే ఉంటుంది. మొదటిసారిగా రమణ మహర్షి అరుణాచలం పేరు విని ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కొలనులోనే ఆయన వచ్చి ఇక్కడ అవైలబుల్లో ఉన్న అతను ఒక మంగలి అతనితో శిరోముండం అంటే గుండు కొట్టించుకొని యజ్ఞోపవీతం విసర్జించి తన దగ్గర మిగిలిన పైకముని నీటిలో వదిలి ఇక్కడ స్నానం ఆచరించి సన్యాస దీక్ష తీసుకొని జీవితం అంతా ఇక్కడే ఉన్నాడు. సో అంత పవిత్రమైనది ఈ అయ్యన్ కొలను. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ.